గురించి చెప్పాడు, సామ్రాజ్యవాదం గురించి చెప్పాడు, ప్రజా కళల గురించి చెప్పాడు, సాహిత్యం గురించి చెప్పాడు. ఇన్ని చెప్పిన మార్క్స్ తప్పనిసరిగా సమాజం మారుతుంది అనే ఒక నమ్మకంతో వర్గ పోరాట సిద్ధాంతాన్ని రూపొందించాడు. దాన్ని మనం మార్క్సిజం అంటున్నాం. ఆ మార్క్సిజం కొనసాగింపుగా రాజకీయ ఆచరణలో, కార్యాచరణలో భాగంగా లెనిన్ దాన్ని ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళాడు. ఆచరించి మార్క్సిజానికి కొన్ని అన్వయం, మార్క్సిజాన్ని ఆ దేశ నిర్దిష్ట పరిస్థితులకు అనుగుణంగా అన్వయం చేసి దాన్ని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్ళి లెనిన్ తోడ్పాటు అందించాడు, చేర్పు చేశాడు. ఆ తర్వాత మన లాంటి దేశాలు, భూస్వామ్య దేశాలు, వెనుకబడిన దేశాలు, ఉత్పత్తి రంగంలో పెట్టుబడి ఇంకా ప్రవేశించని దేశాలు లాంటి దేశాల్లో చైనాలో మావో దాన్ని ఆచరించి ఆ మార్క్సిజానికి మరింత చేర్పు చేశాడు. కనుకనే మనం మార్క్సిజం, లెనినిజం, మావోయిజం అంటున్నాం. ఈ మార్క్సిజం, లెనినిజం, మావోయిజం అనేది వర్గ పోరాట సిద్ధాంతమైనప్పుడు లెనినిజం మాట్లాడే వాళ్ళు, మావోయిజం మాట్లాడే వాళ్ళు ఏకమవుతూ వీళ్ళందరూ కలిసి వీటికి పునాది అయిన మార్క్సిజం మాట్లాడే వాళ్ళు కూడా ఏకమయ్యే రోజు వస్తే తప్పనిసరిగా భారతదేశంలో మనం కోరుకున్న సమాజాన్ని చూస్తాం. అలాంటి రోజు కోసం అలాంటి ఒక ప్రయత్నం భారతదేశంలో ఎప్పుడో మొదలైంది. విప్లవోద్యమాలు కొన్ని కలిసి పనిచేస్తున్నాయి, ఇవాళ కళా సంస్థలు కలిసి పనిచేస్తున్నాయి. ఆ పనిచేసే క్రమంలో అరుణోదయ ఈ కార్యక్రమాన్ని ఈ సందర్భంలో మన ముందు తీసుకొచ్చింది. అరుణోదయ దీనికి ఉన్న లెగసీ ఏమిటి, దీని నేపథ్యం ఏమిటి, అసలు ప్రత్యామ్నాయ సాంస్కృతిక రంగం. ఇప్పుడు మనం అంటున్నాం మనువాద, కార్పొరేట్ మనువాదం ఒకవైపు ఉన్నది. కార్పొరేట్ మనువాదం అంటే రాజకీయ అర్థశాస్త్రంలో కార్పొరేట్ మనువాదం అని చెప్తున్నాం మనం. కార్పొరేట్ శక్తులు దేశాన్ని తన చేతుల్లోకి తీసుకొని మనువాదాన్ని ఆధారం చేసుకొని దోపిడీ ఎట్లా చేస్తున్నాయి. అయితే ఈ దోపిడీ చేయడానికి వాళ్ళకు ఒక కల్చర్ అవసరం వస్తుంది. వాళ్ళదైన మనువాదంతో కూడుకున్న బ్రాహ్మణికల్ కల్చర్ ఒకటి ఉంటుంది, క్యాపిటలిస్ట్ కల్చర్ ఒకటి ఉంటుంది, కార్పొరేట్ కల్చర్ ఒకటి ఉంటుంది. వీటన్నిటి అత్యున్నత స్థానం లెనిన్ చెప్పాడు కదా మొదటి ప్రపంచ యుద్ధంలో, సామ్రాజ్యవాదం ఎప్పుడైనా సరే పెట్టుబడిదారు విధానం ఒక అత్యున్నత దశకు చేరుకుంటుంది. అది అత్యున్నత దశకు చేరుకున్న తర్వాత అది ఏ రూపంలో వ్యక్తమవుతుందంటే సామ్రాజ్యవాద రూపంలో వ్యక్తమవుతుంది. ఆ సామ్రాజ్యవాద రూపంలో వ్యక్తమయ్యే దానికి జీవం ఎక్కడ ఉంటుందంటే క్యాపిటల్, పెట్టుబడి. ఆ పెట్టుబడిని ఆధారం చేసుకొని ప్రపంచమంతా విస్తరిస్తారు. ప్రపంచమంతా విస్తరిస్తున్నప్పుడు సహజంగా ఆయా దేశాల్లో ఉన్న ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ప్రజలు తిరుగుబాటు చేస్తున్నప్పుడు ఆ ప్రజల తిరుగుబాటుని అణిచివేయడం కోసం సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారు విధానం ఒక సంస్కృతిని ప్రజల్లో భావజాల రంగంలో వ్యాపింపజేస్తారు. ఆ భావజాల రంగంలో వ్యాపింపజేసే ఆ సంస్కృతి వలన దోపిడీ చేయడానికి